Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. ప్రపంచ దేశాల్లో ఎక్కువగా ట్రావెల్ చేసే దేశాల్లో ఎక్కువగా లండన్ ఉంటుంది. అయితే ఈ లండన్లో రీసెంట్గా మొబైల్ ఫోన్స్ ఎక్కువగా చోరీ జరుగుతుందంట. అందరి దగ్గర మొబైల్ ఫోన్స్ అంతా మాయమైపోతుందంట. సో దీని గురించి డిస్కస్ చేద్దాం ఒకసారి. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ Dasari Vignan ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, ఏంటి లండన్లో మొబైల్ ఫోన్స్ మిస్ అవ్వడం ఏంటి సార్?
అదే ఇదొక వింత, అసలు అర్థం కాల. మోస్ట్లీ వాణిజ్యపరంగా, టూరిజం పరంగా ఎలా చూసినా London is London, such a beautiful, అసలు అబ్బా చాలా మంచి ప్లేస్ అది.
అవును.
అదేంటో మరి ఎక్కువ ఈ వెస్ట్ ఎండ్, వెస్ట్ మినిస్టర్ ఆ ప్రాంతాల్లో, అబ్బే ఈ ప్రాంతాలు ఉన్నాయి కదా, అక్కడ ఇలాంటివి జరుగుతున్నాయి. నా ఇప్పటివరకు 83,000 ఫోన్లు పోయాయి. రోజుకి మినిమం 225 to 250 phones పోతున్నాయి. దాంట్లో 40% ఇక్కడ జరుగుతున్నాయి. ఏంటా ఇది అనుకుంటున్నారు లండన్లో చాలామంది. ఇప్పుడు మనకేంటి చైన్ స్నాచర్ అని చూసాం, బైకుల మీద వెళ్ళడం, ఆడవాళ్ళని ఇలా పట్టుకొని లాగి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళని చైన్ స్నాచర్స్ అంటున్నారు కానీ యాక్చువల్గా కిల్లర్స్ అనాలి. ఎందుకు చెప్పనా, నువ్వు ఇలా అంటే మెడ కోసుకుపోదా,
ఎస్, అవును, గాయం అవుతుంది.
ఇది చాలా సెన్సిటివ్ ఏరియా కదా. పైగా ఆడవాళ్ళ వాళ్ళ స్తోమతకు తగ్గట్టు దాని లావు ఉంటుంది. మరి అంత లావు ఒక ఇనుప తాడుతో నువ్వు ఊరేస్తున్నావు మనిషిని. వాళ్ళు కాపాడుకునే ప్రయత్నంలో ఏదో అవుతుంది, పడుతూ కొంతమందికి తలలు పగులుతున్నాయి, కాళ్ళు పగులుతున్నాయి. సరే అది వేరే విషయం. ఇలా చైన్ స్నాచింగ్ లాగా నువ్వు ఫోన్ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తే ఫోన్ స్నాచింగ్. అసలు ఇది ఎప్పుడు చూసామంటే చాలామందిని మన దగ్గర ఎప్పుడు వచ్చింది, ఫోన్లు ఇటు ఇటు అనుకుంటూ ట్రైన్లో కూర్చుంటే అలా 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 వచ్చి లాక్కెళ్ళిన వాళ్ళని చూసాం.
అవును.
అండ్ బస్సులలో అసలు అయినా అంత ధైర్యంగా ఎలా తీస్తారు, బేసిక్గా అవ్వదు. బట్ అదేంటో చాలామంది దగ్గర ఫోన్లు పోవడం. ఇప్పుడు ఎన్ని అంటే ఇప్పుడు సీసీటీవీ కెమెరాలు గమనించినా దొరకట్లా. ఒక దొంగ దొరికాడు, వాడు చెప్పిన వింటే వాడు రకరకాల వార్తలన్నీ చెప్తా ఉన్నాడు, వాడిని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళంట 450 కోట్ల వ్యాపారం చేస్తారంట నిత్య సంవత్సరానికి
ఓకే.
ఈ ఫోన్లన్నింటినీ తీసుకొని. నీకు ఏ సినిమాలో అఖిల్ ఏదో సినిమాలో ఉంటాయి అబ్బా, ఫోన్ల మీద ఫోన్లు, హలో
హలో.
హలో హలో, ఫోన్లు దొంగతనం చేసే మాఫియా ఉంటుంది.
అవును.
చాలామంది ట్రక్కులలో తీసుకెళ్తారు, పెద్ద పెద్ద అసలు పెద్ద మాఫియా, పెద్ద పెద్ద ట్రక్కులు, కొన్ని వేల లక్షల ఫోన్లు, మొబైల్ ఫోన్స్ అందులో చూపించారు. యాక్చువల్లీ ఇది నిజం, ఇప్పుడు ప్రజెంట్ లండన్లో జరుగుతూ ఉంది.
ఆ ఫోన్స్ అంటే మళ్ళీ వీళ్ళ ట్రాక్ చేయడం కూడా కష్టమైపోతుంది. వాళ్ళు ఏదో టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు.
ఓకే.
ఎక్కువ ఈ బైకులు వాటి మీద వస్తున్నారు. ఈ బైక్స్ ఏంటంటే సైలెంట్గా ఉంటాయి, డెడ్ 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 అనవు కదా, అలా సైలెంట్గా వస్తున్న పక్క టక్కున లాక్కొని వెళ్ళిపోతున్నారు.
అవును.
తెలియట్లా వెనకాల వాళ్ళకి. మాట్లాడే వాళ్ళవి, జేబులో పెట్టుకునే వాళ్ళవి, ఆడుకునే వాళ్ళవి. నీ చేతిలో ఫోన్ ఉందా? ఇవాళ రేపు మన ఫోన్స్ అన్నీ చేతిలోనే ఉంటాయి. ఈవెన్ నేను చేతిలోనే ట్రావెల్ చేస్తాం, మన చేతిలోనే పట్టుకొని తిరుగుతాం.
ఎస్.
అట్లా లాక్కెళ్ళిపోతున్నారు. అసలు అనిపించట్లే. మళ్ళీ మన దేశ జనాభా ఉన్నంత జనాభా ఉన్న లండన్ కూడా కాదే, ఈజీగా పట్టుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర అనుకో, నువ్వు చెన్నై రైల్వే స్టేషన్ దగ్గర, మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర, లేకపోతే బెంగళూరు రైల్వే స్టేషన్ దగ్గర, ఈ ప్రాంతాలు రద్దీ రద్దీ ఉంటాయి కదా, దొంగ దొరకడు. వాడు పట్టుకొని వెళ్ళాడంటే ఎప్పుడుకో అని అమ్మ జనాలు అసలు వాడు ఎవడో కూడా తెలియదు కొట్టేస్తున్నాడు. లండన్లో అలా కాదు, మనిషి మనిషికి అంత దూరం దూరం ఉంటాయి. అయినా సరే రద్దీ ప్రాంతాలు ఉన్నాయి కొన్ని కొన్ని, అంత రద్దీ కాదు, మన దగ్గర ఉండే రేంజ్ రద్దీ కాదు.
ఎస్.
ఇప్పుడు నీకు ఎట్లా చెప్పను, ఎక్కువ మంది నడిచే ఏరియా ఒకటి చెప్పు. దిల్సుఖ్ నగరు, కూకట్పల్లి, బాగా అటు ఇటు ఇటు అని నడుస్తుంది.
మనకి
అమీర్పేట దగ్గర నడుస్తూ ఉంటారు కదా, అంతమంది జనాలు ఉండే ప్రదేశాలు కూడా లేవు లండన్లో.
ఓకే.
క్యూట్గానే ఉంటాయి ప్రదేశాలన్నీ. అయినా సరే అక్కడ ఆ మాత్రం రద్దీయే. అంటే నలుగురు మాట్లాడితే అదో రద్దీ. ఆ రద్దీలో కూడా వచ్చి వాడు ఫోన్లు పట్టుకొని వెళ్తున్నాడు. అడిగితే కొడతాడు, ముక్కు గుద్దేస్తాడు. నీ దగ్గరకు వస్తాడు, ఎక్స్క్యూజ్ మీ
ఈజీగా వాడిని క్యాచ్ చేయొచ్చు అయితే.
అంటే ఏదో పెట్టుకుంటాడు, ఏదో అడుగుతాడు. అటు ఇప్పుడు వెస్ట్ మినిస్టర్లో ఉన్నావు, ఏదో అడుగుతాడు నిన్ను, మాల్కి ఎటు వెళ్ళాలండి అని చెప్పేసి. నువ్వు మాలు అనేసరికి పట్టుకుని అటు వెళ్ళిపోతాడు, అంతే కదా, that's all.
<chuckles> అవును.
అంత సింపుల్గా చేసేస్తున్నారు. పీపుల్ they never expect, అంటే ఇలా వీడు ఫోన్ దొంగతనం కోసం వస్తాడు అని. పైగా సచ్ ఏ డీసెంట్ ఏరియా కాబట్టి అదంతా రాజు రాణి పాలన లండన్ అంటే. ఎంత నీకు ప్రైమ్ మినిస్టర్లు మినిస్టర్లు ఉన్నా ఎప్పటి నుంచి ఇప్పుడు బ్రిటన్ రాణి వారు లేరు, కానీ ఆ స్థానంలో వేరే వేరే వాళ్ళు ఉన్నారు. ఆవిడ ఉన్నప్పుడు అదొక వేరే విషయం, బట్ ఛాన్సే లేదు. But it's happening. మొత్తం ఎన్ని పర్ డే చూసుకుంటే నువ్వు ఇప్పుడు ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది, మా ఫోన్ పోయిందండి అని.
ఓకే.
నువ్వు వచ్చేసరికి 10 మంది అక్కడ బెంచ్ మీద కూర్చుంటారు కదా, కొంతమంది ఏవేవో కంప్లైంట్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఫోన్లు పోయిన కంప్లైంట్స్ కోసం వచ్చిన వాళ్ళు. ఇంకా నయం, రీసెంట్గా చిరంజీవి గారికి జీవన సాఫల్య అవార్డు పురస్కారం అందజేశారు. దానికోసమని నిన్నగాక మొన్న ఆయన లండన్ వెళ్ళాల్సి వచ్చింది.
చిరంజీవి గారు వస్తున్నారంట అని చెప్పేసి మన వాళ్ళందరూ చాలామంది అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు Britain parliament of house of Commons చాలా రేర్గా జీవన సాఫల్య అవార్డులు అంటే ఇప్పటివరకు మన తెలుగు హీరోలు ఎవరికి రాలా. ఇక్కడ ఆయన ఫోన్ పోలేదంటున్నా, వెళ్తూ బాగానే వెళ్ళొచ్చి వచ్చేటప్పుడు ఫోన్ పోయిందేమో అని వస్తారేమో అని.
<laughs> ఓకే.
అండ్ మన వాళ్ళకి కూడా చాలామందికి జాగ్రత్తలు చెప్పాల్సింది ఏంటంటే, ఇక మీదట లండన్ ట్రిప్స్ ఎవరైనా పెట్టుకున్నారంటే మొబైల్ ఫోన్స్ అంటే మీరు దేశం కాని దేశంలో నీ ఫోన్ పోయిందంటే నువ్వు చాలా ఇబ్బందులు పడతావు. మన రాజకార్యాలన్నీ ఇదే ఎలుగబెట్టేది.
Yes.
So దేశం కాని దేశం వెళ్ళినప్పుడు, ముఖ్యంగా లండన్ వెళ్ళినప్పుడు, లండన్ వెళ్ళినా మీరు వెస్ట్ ఎండ్, వెస్ట్ మినిస్టర్ ప్రాంతాలు, ఆ కంప్లీట్ లండన్ టెరిటరీ నోట్ చేసుకో నీట్గా. మన వస్తువులన్నీ కూడా జిప్ లాక్, అంటే బ్యాగ్లో వేసినంత మాత్రాన అది ఫ్రీగా ఉందని కాదు, zip and again zip lock పెట్టేసుకొని మళ్ళీ హోటల్కో రిసార్ట్కో వచ్చిన తర్వాత అన్నీ ఒకసారి చెక్ చేసుకొని, మీరు ఎక్కడికన్నా వెళ్ళి ఏదైనా పేమెంట్లు గీమెంట్లు చేసినా మళ్ళీ అన్నీ ఒకసారి ఉన్నాయా లేదా చెక్ చేసుకొని వస్తే బెటర్.
ఓకే.
లేదా అంటే లండన్ వెళ్ళే వాళ్ళు ముఖ్యంగా అసలు వాళ్ళు మన గురించి మాట్లాడుకోవాలి, ఇండియాలో దొంగతనాలు ఎక్కువ జాగ్రత్తగా ఉండండి అని. కానీ మనం ఏంటో విచిత్రంగా లండన్ గురించి మాట్లాడుకుంటున్నాం.
ఓకే. ఓకే సార్. అయితే ఇప్పుడు అసలు మరి ఇట్లా కేసు పెడితే ఒక రిటర్న్ రావటం అనేది కూడా ఉండదంటారు ఇక?
అరే కేసు ఎవరిని పెడతావు, ఎంతమంది మీదని పెడతావు, ఎలా అని పెడతావు? ఓన్లీ మొబైల్సే పోతున్నాయి అందరి. ఇప్పుడు పోలీస్ స్టేషన్ వచ్చావంటే మొబైల్ పోయిందా అక్కడ నిల్చో అంటే వాళ్ళకు సపరేట్ సెల్ పెట్టాల్సి వచ్చింది.
ఓకే.
వేరే కంప్లైంట్స్ ఏమైనా ఉంటే ఇక్కడ రండి అని, ఇవి తక్కువ ఉంటున్నాయి కాబట్టి. ఆ రూమ్కి వెళ్తే నీకు ఒక సెమినార్ హాల్లో చాలామంది కనబడతారు, వాళ్ళందరూ కూడా అదే బాధితులు.
ఓకే.
అట్లా.
Okay. Okay sir, thank you.